Hello everyone, ఈ వీడియోలో మనం కొన్ని బావత్తు పదాలు నేర్చుకుందామండి. బా బావత్తు. ఫస్ట్ వన్ అబ్బా, దిబ్బ, సబ్బు, రుబ్బు, మబ్బు, సుబ్బి, బల్బు, డబ్బా, దెబ్బ, సిబ్బి, షర్బతు, కొబ్బెర, ఇబ్బంది, దబ్బనం, రబ్బరు, ఉబ్బసం, అబ్బాయి, తబ్బిబ్బు, నిర్బంధం, బెబ్బులి, పబ్బము, గబ్బిలము, నిబ్బరము, జబ్బు, ఉద్బోధ. ఇంకొకసారి అబ్బ, దిబ్బ, సబ్బు, రుబ్బు, మబ్బు, సుబ్బి, బల్బు, డబ్బా, దెబ్బ, సిబ్బి, షర్బతు, కొబ్బెర, ఇబ్బంది, దబ్బనం, రబ్బరు, ఉబ్బసం, అబ్బాయి, తబ్బిబ్బు, నిర్బంధం, బెబ్బులి, పబ్బము, గబ్బిలము, నిబ్బరము, జబ్బు, ఉద్బోధ. ఇవి కొన్ని బావత్తు పదాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.